హాయ్ అండి, నమస్తే అండి. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మతల్లి అమ్మవారండి. ఈ అమ్మవారి పొంగళ్ళు అయితే చాలా బాగా జరిగాయండి. అమ్మవారి గుడి అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. అమ్మవారి గ్రామోత్సవం అండి. పొంగళ్ళ ముందు రోజు అమ్మవారిని అయితే గ్రామోత్సవం జరిగిందండి. అమ్మవారిది మంచి విద్యుత్ దీపాలంకరణతో చాలా ఘనంగా అయితే జరిగిందండి. పొంగళ్ళు రేపు అనగా ముందు రోజు నైట్ అయితే గ్రామోత్సవం జరిగిందండి. పొంగళ్ళు అయితే మంగళవారం పెట్టారండి. గ్రామోత్సవం మాత్రం సోమవారం నైట్ అండి. ఇది చాలా బాగా జరిగిందండి. మంచి డెకరేషన్తో అయితే జరిగింది. ఈ దేవాలయం అంతా కూడా చూపిస్తానండి మీకు. మంగళవారం మధ్యాహ్నం అండి అమ్మవారికి అయితే ఉభయం తీసుకెళ్తున్నారు. ఈ మేకను కూడా తీసుకెళ్తున్నారండి. ఉభయకర్తలంతా కూడా యాదవులండి. ఈ గుడి వచ్చేసి యాదవులే కట్టించారండి. మెయింటెనెన్స్ కూడా వాళ్ళదే ఉంటుంది. ఊరు మొత్తం కూడా వెళ్ళి పొంగళ్ళు పెట్టుకుంటారండి, కానీ మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళదేనండి. ఇది అమ్మవారి గుడికి వెళ్ళే దారండి. గుడిలోకి అయితే వచ్చేసామండి. గుడి చిన్నదిగా ఉన్నప్పటికీ కూడా మంచి పవర్ఫుల్ అమ్మవారండి. మనం ఏది కోరినా కూడా వెంటనే జరుగుతుందని ఇక్కడ వారి నమ్మకం అండి. ఇది గుడి చుట్టూరు అయితే నేను ప్రదక్షిణాలు చేస్తున్నాను. పొలాల మధ్యలో అయితే ఉంటుందండి గుడి. చుట్టూ పచ్చని పొలాలండి. పొలాల మధ్యలో అయితే ఈ గుడి ఉంటుంది. ఇక్కడ వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. అమ్మవారి గుడికి ఒకవైపు నాగేంద్ర స్వామి ఉన్నాడండి. నాగశిలలు అయితే ఇలా ఉన్నాయి. గుడి మొత్తం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చుట్టూ కూడా పచ్చని వాతావరణం అండి. చాలా బాగుంటుంది. అమ్మవారి విగ్రహం కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడైతే అందరూ కూడా పొంగల్ పెట్టుకుంటున్నారండి అటువైపు. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అండి. ఇది గుడి అండి, అమ్మవారు ఉండే గుడి. ముందుండే మండపం అండి. చాలా బాగా చేస్తారండి. అమ్మవారి డెకరేషన్ కూడా చాలా బాగుంది. చూసారా అమ్మవారు ఎంత అందంగా అనిపిస్తున్నారో. ప్లీజ్ అమ్మవారికి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
చాలా చాలా బాగా జరుగుతుందంటండి ఇక్కడ. నేనైతే ఈసారి ఇక్కడ ఉండడంతో ఈ వీడియో అయితే చేశాను. అందరూ కూడా వాళ్ళ యాదవులందరూ కూడా చందాలు వేసుకుని ఈ పొంగళ్ళు అయితే చేస్తారండి. పొంగళ్ళు పెట్టుకోవడానికైతే అందరూ వెళ్తారండి, కానీ మెయింటెనెన్స్ మాత్రం యాదవులదేనండి. ఇక్కడ గుడి కట్టించింది కూడా యాదవులేనట. అలంకరణ మాత్రం చాలా బాగుందండి. చూసారా అమ్మవారి విగ్రహం ఎంత అందంగా అనిపిస్తుందో. ప్లీజ్ అమ్మవారికి అయితే చిన్న లైక్ ఇవ్వండి. చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఇక్కడ ఏది కోరుకున్నాగా వెంటనే జరుగుతుందని ఇక్కడ వారి నమ్మకం అండి. ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఈ చెట్లతో అయితే చాలా మంచి వాతావరణం అయితే ఉందండి. ఇక్కడ చుట్టూ కూడా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చుట్టూ కూడా పొలాలేనండి. ఊరికి దగ్గరలోనే ఉంటుందండి. ఇటువైపు అంతా కూడా పొంగళ్ళు పెట్టుకుంటున్నారండి. అందరూ కూడా ఇలా పెట్టుకుంటున్నారు పొంగళ్ళు. పొలాలు ఖాళీగా ఉంటే పొలాల్లో పెట్టుకునే వాళ్ళు అంటే ఇప్పుడు పంట వేస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే అంతా కూడా లోపలనే పెట్టుకుంటున్నారు. చూసారా చుట్టూ వాతావరణం ఎంత పచ్చగా ఎంత అందంగా ఉందో. పెద్ద పెద్ద చెట్లతో ఆలయం అయితే చాలా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.